హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నన్ను చాలామంది ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారు, అదేంటి అనేది. నన్ను ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది అడిగారు. దాని గురించి వివరంగా నేను చెప్తానండి, అదేంటి అనేది. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అప్పుడైతే మేమేం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది నన్ను క్వశ్చన్ అడుగుతున్నారండి. పాపం చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. చాలామంది అసలు కొత్త పెన్షన్లు మళ్ళీ అప్లై చేసుకోవాలి, ఇప్పుడు ప్రజెంట్ వచ్చే వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్లై చేసుకోవాలా, లేదంటే ఆ గవర్నమెంట్ ఇచ్చిన పెన్షన్స్ అన్నీ క్యాన్సిల్ చేస్తుందా, మళ్ళీ ఈ గవర్నమెంట్కి దగ్గర కొత్తగా అప్లై చేసుకోవాలా అని చెప్పేసి అని చాలామంది కంగారు పడిపోతున్నారండి. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పారండి. పాత వాళ్ళ ఎవరు కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ ఇప్పుడు అందరూ వచ్చి పెన్షన్స్ ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, రాని వాళ్ళు, పెన్షన్ లేని వాళ్ళు, వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పిన క్లారిటీ అయితే ఇచ్చేసారండి. ఎవరు ఏం టెన్షన్ పడద్దు. రొటీన్గా అందరికీ వచ్చే వాళ్ళందరూ కూడా మామూలుగానే వచ్చేస్తాయండి పెన్షన్స్ అన్నీ కూడా రేపు 1వ తారీఖు నుంచి. ఇంకొకటి చాలామంది అడుగుతున్నారండి, రేషన్ కార్డు ఉంటేనే వస్తుందా మేడం అని చెప్పేసి అని. ఈ పథకాలన్నీ కూడా అది గవర్నమెంట్ చెప్తూనే వస్తుందండి. అందరికీ కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఎలిజిబుల్. కాకపోతే ఈ అప్లికేషన్లో రేషన్ కార్డు లేదనే ఆప్షన్ పెట్టుకోండి, లేదు అని పెట్టుకోండి. అప్లికేషన్లో అప్లై చేసేటప్పుడు పథకాలన్నీ కూడా కంపల్సరీ రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ వాళ్ళకి రేషన్ కార్డు వచ్చిన తర్వాతనే ఈ పథకాలన్నీ వస్తాయండి. మీరు అప్లై చేసేటప్పుడు కంపల్సరీగా అక్కడ రేషన్ కార్డు కాలంలో రేషన్ కార్డు లేదు నిల్ అని పెట్టుకోండి. ఎందుకంటే మీలో ఎంతమందికి రేషన్ కార్డ్స్ లేవు అని చెప్పేసి అని క్లారిఫికేషన్ కోసం కూడా ఆప్షన్ అనేది ఇచ్చాడండి. కంపల్సరీగా మళ్ళీ నెక్స్ట్ మీకు రేషన్ కార్డ్స్ అయితే రిలీజ్ చేస్తారు. ఎంతమందికి రేషన్ కార్డు లేవు అనేది అంచనా కోసం కూడా ఆ కాలం అనేది ఇచ్చారండి. అప్లై చేసుకోవచ్చు, కానీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే, ప్రజెంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ పథకాలన్నీ రిలీజ్ అవుతాయండి. నెక్స్ట్ ఈ మళ్ళీ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అప్లికేషన్ పెట్టిన తర్వాత రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రేషన్ కార్డుతో పాటు ఆ పథకాలన్నీ కూడా తర్వాత రిలీజ్ చేస్తారంటండి. ఇదండి వివరాలు. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకైతే నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను.
చూసారు కదా, ఇదండి వీడియో. ఎవరైనా ఆల్రెడీ పెన్షన్స్ వస్తున్న వాళ్ళు దయచేసి అప్లై చేయొద్దు, ఉన్న పెన్షన్ పోతుంది. అసలుకే రేపు పెన్షన్స్ కూడా రాబోతున్నాయి. లేట్ చేసుకోకుండా అప్లై చేస్తే మళ్ళా పెన్షన్స్ పోవడమే కాకుండా చాలా ప్రాసెస్ అంత లేట్ అయిపోద్ది మళ్ళీ మీకు రావడానికి. ఎవరు కూడా పాత పెన్షన్లు వచ్చే వాళ్ళు ఎవరు కూడా దయచేసి అప్లై చేయొద్దు. కొత్తగా రాని వాళ్ళు మాత్రమే అప్లై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.